ఇన్నాళ్లు భక్తుల నుంచి పూజలు అందుకున్న గణనాథులు నిమజ్జనానికి తరలుతున్నారు. కర్నూలులో వినాయక నిమజ్జనోత్సవం వైభవంగా జరుగుతోంది. గణపతిబప్పా నినాదాలతో కర్నూలు మారుమోగుతోంది. ఇదే విషయానికి సంబంధించి అక్కడి నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ లైవ్లో అందిస్తారు. చంద్రశేఖర్,
Thank you Santosh. మనం ప్రస్తుతం కర్నూలు వినాయక ఘాట్లో ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, అంగరంగ వైభవంగా వినాయక నిమజ్జనం జరుగుతోంది. లక్షకు పైగా జనం నిమజ్జనం చూసేందుకు ఇక్కడికి చేరుకున్నారు. వినాయక నిమజ్జనం ఇవాళ ఉదయం తొమ్మిది గంటల నుంచి శోభాయాత్ర ప్రారంభమైంది. రాంబొట్ల దేవాలయంలో వినాయకునికి పూజ చేసి అక్కడి నుంచి శోభాయాత్ర ప్రారంభించారు. నగరంలోని నలుమూలల నుంచి కూడా వినాయక విగ్రహాలన్నీ ఒక్కసారిగా బయలుదేరాయి. సాయంత్రం ఆరు గంటల వరకు కూడా నగరంలోని వివిధ ప్రాంతాల్లో ప్రతిష్ఠించిన వినాయక విగ్రహాలను వినాయక ఘాట్కు తీసుకువచ్చారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు శోభాయాత్ర సాగిందంటే నగరంలో ఎంత రద్దీ ఉంటుంది, ఎన్ని విగ్రహాలు శోభాయాత్రలో ఉన్నాయని చెప్పవచ్చు. దాదాపు ఏడాది రెండు వేల ఐదు వందల వినాయక విగ్రహాలను ప్రతిష్ఠించారు. పోటాపోటీగా వినాయక విగ్రహాలను భారీ ఎత్తున ఇక్కడ ఏర్పాటు చేశారు. కర్నూలులో వినాయక నిమజ్జనం అంటేనే చాలా ప్రత్యేకత. నలభై మూడు సంవత్సరాలుగా వినాయక నిమజ్జనం ఈ ప్రాంతంలో కొనసాగుతోంది. తుంగభద్ర నదీ జలాలు కేసీ కెనాల్లో ప్రవహిస్తాయి. తుంగభద్ర నదీమ తల్లి ఒడిలో వినాయకుడు వినాయకుడిని నిమజ్జనం చేసేందుకు ఇక్కడ ఏర్పాట్లు చేశారు. వినాయక వినాయక చవితి కర్నూలు నగరంలోనే చాలా ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. రెండు తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్ తరువాత అత్యధికంగా వినాయక విగ్రహాలను ఇక్కడ ఏర్పాటు చేస్తారు. వినాయక నిమజ్జనం కూడా చాలా ఇక్కడ చూసేందుకు లక్షల సంఖ్యలో ప్రజలు ఇక్కడికి వస్తారు. కర్నూలు నగర ప్రజలే కాకుండా సమీప గ్రామాల ప్రజలు కూడా ప్రత్యేకంగా ఇక్కడికి చూసేందుకు ఇక్కడికి వస్తారు. ఈ విగ్రహాలను నిమజ్జనం సందర్భంగా భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. రెండు వేలకు పైగా పోలీసులు బందోబస్తులో ఉన్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బాడీ ఓన్ కెమెరాలు, సీసీ కెమెరాలు, డ్రోన్ కెమెరాలతో ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేశారు. అట్లాగే ఇక్కడ భారీ క్రేన్లు, ఎనిమిది క్రేన్లు ఏర్పాటు చేశారు. ఎనిమిది ప్లాట్ఫారాలు ఏర్పాటు చేసి వివిధ ప్రాంతాల నుంచి నగరం నలుమూలల నుంచే వచ్చే విగ్రహాలను ఇక్కడ నిమజ్జనం చేస్తున్నారు. ఈ సందర్భంగా ఇక్కడ గజ ఈతలను గజ ఈతగాళ్లను కూడా ఏర్పాటు చేశారు. మొత్తం మీద గతంలో ఎన్నడూ లేన లేనంతగా ఈ ఏడాది విగ్రహాల సంఖ్య కూడా బాగా పెరిగిందని చెప్పవచ్చు. రెండు వేల ఐదు వందల విగ్రహాలు అంటే నమోదు చేసుకున్న విగ్రహాలే రెండు వేల ఐదు వందలకు పైగా ఉన్నాయి. రిజిస్టర్ కాని విగ్రహాలు కూడా చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి. దీంతో పాటు ఈ మూడవ రోజు, ఐదవ రోజు కూడా కర్నూలు నగరం నుంచిలో కొన్ని విగ్రహాలను నిమజ్జనం చేశారు. తొమ్మిదవ రోజే ఇక్కడ ఎక్కువగా నిమజ్జనం జరుగుతోంది. హైదరాబాద్ పదకొండు రోజులు పదకొండు రోజుల్లో నిమజ్జనం చేస్తే ఇక్కడ తొమ్మిది రోజుల పాటు ప్రత్యేక పూజలు చేసి వినాయకుడిని నిమజ్జనం చేస్తారు. మనం చూడొచ్చు, వినాయక నిమజ్జనాన్ని చూసేందుకు ఏ విధంగా జనం క్రిక్కిరిసిపోయారన్నది మనకు స్పష్టంగా తెలుస్తోంది. ఆ కర్నూలులో రాజవిహార్ నుంచి వినాయక ఘాట్ వరకు కూడా పూర్తిగా జనంతో జనం నిండిపోయింది. వినాయక వాహనాలు కూడా ముందుకు కదలలేని పరిస్థితి. అందుకే వినాయక విగ్రహాలు ఇక్కడికి చేరుకోవడం చేరుకోవడానికి కూడా చాలా సమయం పడుతుంది. ఆరు గంటల నుంచి ప్రారంభమైన వినాయక నిమజ్జనం రేపు ఉదయం వరకు కూడా కొనసాగే అవకాశం ఉంది. మనం చూస్తే ఈ కేసీ కెనాల్కి రెండు వైపులా కూడా వినాయక విగ్రహ నిమజ్జనం చూసేందుకు వచ్చిన.
Right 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 thank you Chandrasekhar.